వార్తలకు తిరిగి స్వాగతం. చెత్తరహిత పాలమూరు మున్సిపాలిటీ కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని మున్సిపల్ కమిషనర్ మహేశ్వర్ రెడ్డి పిలుపునిచ్చారు. స్వచ్ఛతా హి సేవ కార్యక్రమంలో భాగంగా మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని ట్యాంక్ బండ్పై మహిళా సంఘం సభ్యులు మున్సిపల్ సిబ్బందితో కలిసి చెత్త వ్యర్థాలను శుభ్రం చేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతూ గాంధీ జయంతిని పురస్కరించుకొని అక్టోబర్ రెండు వరకు స్వచ్ఛతా హి సేవ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. పారిశుద్ధ్య పనులు, పార్కులో ఖాళీ స్థలాల్లో మొక్కలు నాటడం, తడి పొడి చెత్త వేరు చేయడం వంటి వాటిపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు.
కండక్ట్ చేయడం జరిగింది. దీనిలో భారీ ఎత్తున పెద్ద ఎత్తున మహిళా సంఘ- ఈ వేస్ట్ పికింగ్ ప్రోగ్రామ్ మున్సిపాలిటీ పరిధిలోని మహిళా సంఘ సభ్యులు మరియు శానిటేషన్ సిబ్బంది మరియు మా ఇతర మున్సిపల్ సిబ్బంది మరియు అందరూ కలిసి ఈ ట్యాంక్ బండ్పై వేస్ట్ పికింగ్ ప్రోగ్రామ్ను ఒకదాన్ని ప్లాన్ చేయడం జరిగింది. దానిలో పెద్ద ఎత్తున మా మహిళా సంఘ సభ్యులందరూ ఆర్పీలు, సిఓలు మరియు సంఘ అధ్యక్షులు, ఓబీలు అయితేనేమి, సభ్యులు అయితేనేమి అందరూ కూడా పాల్గొని ట్యాంక్ బండ్ అంతా చెత్త రహితంగా, ప్లాస్టిక్ రహితంగా మార్చారు. అలాగే ఈ మహిళా సంఘ సభ్యులు కూడా ప్రతి వారి రోజువారీ కార్యక్రమాల్లో భాగంగా, సంఘ తీర్మానాల్లో భాగంగా డోర్ టు డోర్ కలెక్షన్ ఇచ్చే విధంగా, అలాగే సోర్స్ సెగ్రిగేషన్ చేసే విధంగా, చెత్తను బయట ప్రదేశాల్లో జారి వేయడం జారి వేయకుండా చూసే విధంగా కూడా వాళ్ళు తీర్మానాల్లో రాసుకుంటున్నారు.